సెన్సార్స్ అనేవి దేనికోసం యూజ్ చేయబడతాయంటే ఆ మోటార్ నుంచే పవర్ తీసుకొని అయితే బండి కాస్త మూవ్ అయ్యేటటువంటి చిన్నపాటి హైబ్రిడ్, మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీ అని కూడా అనుకోవచ్చు అనమాట. దీన్ని అయితే ఉంది. ఇక్కడ ఒక సెన్సార్ అయితే కనిపిస్తుంది కదా, ఈ సెన్సార్ ఏం చేస్తుంది అంటే నైట్ అయ్యిందంటే నైట్కి తగ్గ డిస్ప్లే మనకైతే నియర్ బై ఎక్కడ బండి పార్కింగ్ స్టేషన్స్ ఉన్నాయి, లేదనేసి అంటే నియర్ బై హోటల్స్ ఏమున్నాయి, ఇదంతా కూడా అయితే మనకు చూపిస్తూ ఉంటుంది. దాని తర్వాత ఇక్కడైతే మనకి వెదర్ అప్డేట్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మన ఛానల్కి పట్టుకుంటాం. ప్రెసెంట్ అయితే మనం రాజమండ్రిలో అయితే ఉన్నాం. రాజమండ్రి విఎల్పురం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుకున్నటువంటి my Honda షోరూంలో అయితే Honda SP125 సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చేయడానికి అయితే వచ్చానండి. ప్రెసెంట్ అయితే మన దగ్గర ఉంది 2025 Honda SP125 bs6 phase2 OBD2 Bకి upgrade అయినటువంటి వెహికల్ అనమాట. సో ఈ వెహికల్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఈ వెహికల్లో కంప్లీట్ సెన్సార్ బేస్డ్ టెక్నాలజీ అయితే ఉంది. ఈవెన్ డిస్ప్లే కూడా మనకు ఒక సెన్సార్ అయితే యూజ్ చేశారనమాట. దీనివలన ఈ వెహికల్ యొక్క డిస్ప్లే అనేది మనకి నైట్ టైం కానీ డే టైం కానీ విజిబిలిటీ అయితే మాత్రం ఆసమ్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే దీంట్లో చాలా సెట్టింగ్స్ అయితే ఉన్నాయి, టర్న్ బై టర్న్ నావిగేషన్ అని చెప్పేసి ఇలా చాలా అప్గ్రేషన్ అయితే చేశారండి. బడ్జెట్లో వచ్చేటటువంటి ఒక 125cc బండి, అలాగే రెగ్యులర్ కమ్యూటింగ్ పర్పస్లో, అలాగే ఫ్యామిలీ పర్పస్లోన students, job holders, marketing people అందరూ ఎఫర్ట్ చేయగలిగేలా ఉండేటటువంటి Honda SP125 2025 variant యొక్క డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే చూసేద్దాం. ఏంటంటే మారింది ఏంటంటే ఈ వీడియోలో అయితే చెప్పేస్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక Honda SP125 అనేది ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి చూసుకున్నట్టయితే ఇదిగోండి మిర్రర్స్ అయితే మనకి ప్రీవియస్గా ఉన్నటువంటి మిర్రర్స్ ఏనండి. యూనికార్న్లోన అలాగే హోండా 100cc బండిలో కూడా ఇదే మిర్రర్స్ అయితే ఉంటాయి మనకి. 125cc బండిలో కూడా ఇదే మిర్రర్స్ అయితే వస్తాయి. సో ఇక విండ్షీల్డ్ అయితే చూసారు కదండి. సో విండ్షీల్డ్ అయితే మరీ మీదకైతే లేదు కానీ ఏరోడైనమికల్లీ అయితే ఉందన్నమాట. విండ్షీల్డ్ కూడా మనకి ట్రాన్స్పరెంట్ అయితే ఉంది, చాలా బాగుందన్నమాట. ఫ్రంట్ అయితే హోండా నార్మల్ లోగో అయితే ఉంది. ఇక హెడ్ లైట్ విషయానికి వచ్చినప్పుడు దీంట్లో లోపల కంప్లీట్ డిజిటల్ లైటింగ్ సెటప్ అయితే ఇచ్చారు. ఎటువంటి బల్బ్ అయితే ఉండదన్నమాట. కంప్లీట్ LED lighting setup అయితే వచ్చింది. ఇక్కడైతే మనకి డిఆర్ఎల్ అయితే వచ్చింది. సో ఒకసారి అయితే నేను ఇగ్నిషన్ ఆన్ చేస్తాను. ఇగ్నిషన్ ఆన్ చేసిన తర్వాత ఇది మనకి డీసీ పవర్ సప్లై మీద అయితే రన్ అవుతుంది కాబట్టి డిఆర్ఎల్స్ అలాగే హెడ్ లైట్ అయితే మనకి ఆన్ అవడం అయితే జరిగిందనమాట. సో పాజింగ్ అయితే చేశాను చూసారు కదా, పాజింగ్ అలాగే హై బీమ్ లో బీమ్ అంతా కలిపి ఒకే స్విచ్లో అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉంది. సో లైట్ ఫోకస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇదంతా కూడా మనకి స్లీక్ డిజైన్ అయితే వచ్చింది. డిజైన్ విషయంలో మాత్రం SP125 అనేది 125cc మంచి స్పోర్ట్స్ బైక్ లుక్ అయితే వస్తుంది. 125ccలో ఒక స్పోర్ట్స్ లుక్ ఉన్నటువంటి బండిగా చెప్పుకోవచ్చు. రెగ్యులర్ కమ్యూటింగ్ పర్పస్లో కూడా దీన్ని అయితే యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇండికేటర్స్ తీసుకుంటే ఇవైతే మనకి ఫ్లెక్సిబుల్ అయితే మరీ ఎక్కువ ఫ్లెక్సిబుల్ అయితే ఉండవు. ఇదైతే మనకి హాలోజన్లోనే వచ్చిందండి. ఇక కిందకి తీసుకుంటే ఫెండర్ తీసుకుంటే మనకి ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారనమాట. ఈ ఫైబర్ యూనిట్ కూడా ఇక్కడైతే గ్యాప్ చూసారు కదా, గ్యాప్ కొంచెం ఎక్కువగానే ఉంది. ఇది ఒక ప్రాక్టికల్ వెహికల్, మనం ఎటువంటి టెరెన్స్లో సరే ఈజీగా తిరగలిగేటట్టు అయితే ఉంటుంది. సో దీంట్లో అయితే మనకి డ్రమ్ వేరియంట్, డిస్క్ వేరియంట్ రెండు కూడా ఉంటాయన్నమాట. డిస్క్ వేరియంట్ ఏదైతే ఉందో దాంట్లో లోపల మనకి టర్న్ బై టర్న్ నావిగేషన్ ఈ ఫీచర్స్ అన్ని యాడ్ అయినటువంటి సిస్టమ్, అంటే మొబైల్ కనెక్టివిటీ అయితే ఉంటుందన్నమాట. హోండా అప్లికేషన్తో కనుక మనం కనెక్ట్ చేసుకున్నామంటే మొబైల్ కనెక్టివిటీ ఉంటుంది. ఇది మీకు డిస్ప్లే చెప్పేటప్పుడు చెప్తాను. డిస్క్ వేరియంట్లో మాత్రం అదైతే అవైలబుల్ ఉంటుంది. సో డిస్క్ అయితే చూడండి, మనకి దీంట్లో లోపల 240 mm డిస్క్ అయితే ఫ్రంట్ సైడ్ ఇచ్చారు. అది కూడా మనకి నిసన్ క్యాలిపర్ అయితే ఇచ్చారన్నమాట. సింగిల్ పిస్టన్ క్యాలిపర్ 220 240 డిస్కుల వరకు మనకి సింగిల్ పిస్టన్ క్యాలిపర్ అయితే ఎనఫ్. అండ్ దీంట్లో అయితే మనకి కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే వస్తుందన్నమాట. అండ్ ఫ్రంట్ సైడ్ అయితే మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఈ కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ కూడా ఏ విధంగా పనిచేస్తుంది అనేసి అంటే, మనం రేర్ బ్రేక్ అప్లై చేసాం అనుకోండి, ఫ్రంట్ బ్రేక్ కూడా అప్లై అయ్యేటట్టు అయితే ఉంటుందన్నమాట. ఇక్కడైతే చూసారు కదా, ఒక స్ప్రింగ్ అయితే యాడ్ చేశారు. సో ఈ స్ప్రింగ్ వలన ఇది నేను రేర్ బ్రేక్ ట్యాప్ చేస్తాను చూడండి, ఫ్రంట్ బ్రేక్ అయితే ట్యాప్ చేయను. రేర్ బ్రేక్ ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకి బ్రేక్ ఆల్రెడీ ఒక 20 to 40% అయితే అప్లై అయిపోయింది అనమాట. అదే రేర్ బ్రేక్ ట్యాప్ చేయకపోతే ఈ బ్రేక్ అయితే టైట్గా ఉంది చూసారు కదా. ఈ విధమైనటువంటి కాంబీ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఇక్కడ ఉన్న పిస్టన్కి అయితే అప్లై చేయడం అయితే జరిగిందనమాట. ఇది మంచి సేఫ్టీ ఫీచర్ అని అయితే చెప్పుకోవచ్చు. BS6 వచ్చిన తర్వాత ఇటువంటి సిస్టమ్స్ అన్ని కూడా అప్గ్రేషన్ అయితే వచ్చింది. అండ్ దీంట్లో మనకి 18 ఇంచ్ వీల్స్ అయితే వస్తాయి అనమాట. 18 ఇంచ్ అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. ఓవర్ డిజైన్ కాకుండా డీసెంట్ ఎనఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ రిఫ్లెక్టర్ అయితే వచ్చింది. దాని తర్వాత ఫ్రంట్ సైడ్ అయితే మనకి 80 సెక్షన్ టైర్ అయితే వచ్చింది. 80/100 18 inches tubeless tyre అయితే దీంట్లో లోపల వచ్చింది. ఇక్కడ నాబ్ చూసారు కదా, ట్యూబ్లెస్ టైర్ అయితే దీంట్లో లోపల వచ్చింది అనమాట. ఇది ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి. SP125 design విషయంలో మరీ ఓవర్ చేంజెస్ అయితే లేదు. ఇది ఫాస్ట్ సెల్లింగ్ వెహికల్స్ కదా, ఓవర్ మోడిఫికేషన్స్ ఓవర్ డిజైన్స్ అయితే చేంజ్ చేయరండి. గ్రాఫిక్స్లో కూడా పెద్ద చేంజెస్ అయితే ఏం లేవు, కానీ గ్రాఫిక్స్ కూడా డీసెంట్గానే ఉన్నాయన్నమాట. ప్రీవియస్ వేరియంట్కి దీనికి పెద్ద చేంజెస్ అయితే గ్రాఫిక్స్లో అయితే చేయలేదు. ఇక క్రాష్ గార్డ్ అయితే మనకి ఎక్స్ట్రా యాక్సెసరీస్లో అయితే వేసిస్తారు. ఎందుకనేసి అంటే ఇక్కడ ఫెండర్స్ ప్యానల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మనకి ఇటువంటి క్రాష్ గార్డ్ వేసుకున్నట్టయితే ఈ ప్యానల్కి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అయితే ఉంటుంది. దాని తర్వాత దీనిలో ఎయిర్ కూల్డ్ ఇంజిన్ అయితే ఉంటుంది. ఇంజిన్కి కూలింగ్ సోర్స్ అంతా కూడా ఎయిర్ కూల్డే కాబట్టి ఇటు నుంచి అయితే ఎయిర్ ఫ్లో బాగా జరిగేలా ఉంటుంది. దాని తర్వాత దీంట్లో లోపల అయితే మనకి ప్రీవియస్గా ఉన్నటువంటి ఇంజినే క్యారీ చేశారండి. కాకపోతే కొన్ని సెన్సింగ్ ఎలిమెంట్స్ అయితే పెంచారనమాట. మనకి BS6 OBD 2కి అప్గ్రేడ్ అయిన తర్వాత కూడా మనకి సెన్సింగ్ ఎలిమెంట్స్ అయితే పెంచారు. దీంట్లో అయితే ఆక్సిజన్ సెన్సర్ చూడండి, పైన అయితే ఉంటుందన్నమాట. ఒకటి ఎగ్జాస్ట్కి పైన అయితే ఒక ఆక్సిజన్ సెన్సర్ ఉంది కదా, ఇక్కడ కూడా చూడండి ఒక సెన్సర్ అయితే ఉంది. అంటే ఇక్కడ కెటలైటిక్ కన్వర్టర్ ఏదైతే ఉంటుందో, కెటలైటిక్ కన్వర్టర్లో రోడియం పల్లడియం అనే మెటీరియల్స్ ఉంటాయి కదా, ఒకటి ఆక్సిజన్ తీస్తుంది, ఒకటి ఆక్సిజన్ కలుపుతుంది. దాన్ని బట్టి వచ్చే నైట్రస్ ఆక్సైడ్ కార్బన్ మోనాక్సైడ్ పర్సంటేజ్ని బట్టి ఇక్కడ కూడా పొల్యూషన్ తగ్గించేలా లోపల కంబషన్ ఎనర్జీ జనరేట్ అయ్యేలా మనకి ఇక్కడ కూడా ఒక సెన్సార్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఈ పొల్యూషన్ తగ్గించడానికి ఇంత ఇదైతే తీసుకుంటున్నారు. సో దీంట్లో అయితే 124.7 cc air cooled engine అయితే ఉంటుంది. సింగిల్ సిలిండర్ 2 వాల్వ్ ఇంజిన్ అయితే ఉంటుంది. అండ్ మనకి హోండా ఎకో టెక్నాలజీ అయితే దీంట్లో యూజ్ చేశారు. దాని తర్వాత ఇదైతే కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ రెండు ఆప్షన్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది. మనకి కిక్ స్టార్ట్ కూడా దీంట్లో అయితే వస్తుంది. ఈ ఇంజిన్ అయితే మనకి 10.8 PS power అలాగే 10.9 Newton meter torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అనమాట. 125 cc బండి కదా, మీరు ట్రిపుల్ రైడింగ్ అయితే కాస్త పవర్ ల్యాగు టార్క్లో మీకు తెలుస్తుంది, కానీ డబుల్ వర్క్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ అయితే ఈ వెహికల్ ఉంటుంది. ఇది గైస్ ఈ వెహికల్ యొక్క ఇంజిన్ స్పెసిఫికేషన్స్ అనమాట. మరీ పొల్యూషన్ ఫ్రీ అయితే చేశారండి. సో పొల్యూషన్ ఫ్రీ కంట్రీ కోరుకునే మనకి ఇటువంటి సెన్సార్స్ అన్ని కూడా యూజ్ చేయడం వల్ల మీరైతే టెన్షన్ పడకండి. ప్రతి ఒక్కరు కూడా ఏమనుకుంటారంటే ఓల్డ్ బల్లే మంచివి, ఈ కొత్తవన్నీ కూడా మనకి సెన్సార్ ఆపరేటెడ్ అని చెప్పేసి అనుకుంటారు. సెన్సార్స్ అనేవి దేనికోసం యూజ్ చేయబడతాయంటే వెహికల్ యొక్క మానిటరింగ్ అనమాట.
టైం టు టైం మానిటరింగ్ చేసేటట్టయితే సెన్సార్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ పొల్యూషన్ బయటకు వచ్చేస్తుందంటే ఫ్యూయల్ కూడా ఆ రేంజ్లో కన్జ్యూమ్ అవుద్ది. కాబట్టి పొల్యూషన్ని సెన్స్ చేసి పొల్యూషన్ ఎంత వస్తుంది కాబట్టి దానికి తగ్గట్టే ఫ్యూయల్ పంపించాలి అని అంత ఫ్యూయలే పంపిస్తుంది. కాబట్టి మనకి దీనికి ట్యూనింగ్లు గట్రా ఏమి ఉండవు కదా, ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్ అయితే వచ్చింది కదా. కాబట్టి ఆ ఫ్యూయల్ ఇంజెక్షన్ సిస్టమ్ త్రూగా ఫ్యూయల్ ఎంత వెళ్ళాలి, వాతావరణంలో ఉన్న ఆక్సిజన్ బట్టి వెళ్ళేటటువంటి ఫ్యూయల్ సప్లై, వాతావరణంలో ఆక్సిజన్ తక్కువైపోయింది ఫ్యూయల్ కూడా తగ్గించాలి, ఆక్సిజన్ ఎక్కువ శాతంలో ఉంది ఫ్యూయల్ అయితే ఎక్కువ శాతంలో పంపించాలి, కంబషన్ ఎనర్జీ జనరేట్ అయ్యాలి, థ్రాటిల్ ఎంత ఇచ్చారు, ఇటువంటి సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. దాని తర్వాత హోండాలో మనకి యూజ్ చేసినటువంటి టెక్నాలజీ ఇక్కడ డ్యూయల్ థ్రోటల్ కేబుల్ అయితే ఇచ్చారు కదండి. మనం యాక్సలరేట్ చేసేటప్పుడు ఒక థ్రోటల్ అయితే యాక్టివేట్ అవుతుంది, డిసెలరేట్ చేసేటప్పుడు ఇంకొక థ్రోటల్ కేబుల్ అయితే యాక్టివేట్ అయ్యి ఎంత యాక్సలరేషన్ స్టేజ్లో ఉన్నాడు, ఎంత డిసెలరేషన్ స్టేజ్లో ఉన్నాడు, దాన్ని బట్టి ఎంత ఫ్యూయల్ పంపించాలి, ఇదంతా కూడా మానిటర్ చేసేటువంటి టెక్నాలజీ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మ్యాక్స్ హోండా వెహికల్స్ ఏవి కూడా, honda bikes ఏవి కూడా మనకి మైలేజ్ అంత వేగం డ్రాప్ అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. If in case drop అయిందంటే ఏవో మెకానికల్ ఇష్యూస్ ఉంటాయి తప్పితే టెక్నికల్ ఇష్యూస్ అయితే ఉండవండి. అది SP125 యొక్క ఇంజిన్కి సంబంధించి. ఇక ఈ సైడ్ ప్యానల్స్ తీసుకుంటే ఇదంతా కూడా మనకి మెటల్ ట్యాంక్ అయితే వచ్చిందనమాట. దీని మీద మనకు ఫైబర్ యూనిట్ అయితే ఇచ్చారు. ఇది మ్యాట్ బ్లాక్ అయితే వచ్చింది, ఇది షైన్ బ్లాక్ అయితే వచ్చింది. హోండా లోగో అయితే చూసారు కదా, 3D logo అయితే ఎంబోజ్ అవుతుందన్నమాట. ఇది సైడ్ ప్యానల్స్ ఇదంతా కూడా చాలా బాగుంటుందండి, మంచి లుక్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత బ్రేక్ పెడల్ అయితే చూడండి, ఇది కూడా క్వాలిటీ బాగానే ఉంది. నెక్స్ట్ రైడర్ ఫుట్ ప్యాడ్స్ అయితే మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉండవండి, ఫిక్స్డ్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడైతే ఈ వెహికల్ యొక్క ఎగ్జాస్ట్ నోట్ అయితే ఒకసారి విందాం. సో ఈ బండిలో అయితే మనకి సైలెంట్ స్టార్ట్ టెక్నాలజీ అయితే ఉంటుంది. అది ఎందుకు ఉంటుందో చెప్తాను. ఇంజిన్ అయితే వెరీ రిఫైన్మెంట్ ఉంటుంది, థ్రోటల్ రెస్పాన్స్ కూడా అంతే విధంగా ఉంటుంది అనమాట. అయితే ఇంజిన్ ఆన్లో ఉంది, అయినప్పుడు కూడా మనకి ఎటువంటి సౌండ్, ఎటువంటి వైబ్రేషన్స్, ఎటువంటి నాయిస్ అయితే మనకి వినిపించట్లేదు. హోండా ఇంజిన్ అంటే అంత రిఫైన్డ్ అయితే ఉంటాయి. సో ఇప్పుడైతే మనకి రేర్ టైర్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ కూడా మనకి 18 ఇంచ్ వీల్స్ అయితే బ్యాక్ సైడ్ ఇవ్వడం జరిగింది. 130 mm డ్రమ్ బ్రేక్ అయితే బ్యాక్ సైడ్ ఇచ్చారు. దాని తర్వాత 100 సెక్షన్ టైర్ అయితే వచ్చిందండి దీంట్లో. అది కూడా మనకి మల్టీ టెరెన్స్లో తిరగలిగేటట్టు బ్లాక్ కాటన్ టైర్ అయితే ఇచ్చారనమాట. 100/80 18 ఇంచెస్ ట్యూబ్లెస్ టైర్ అయితే దీంట్లో లోపల బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. బాగుంది కదా, అంటే 100 సెక్షన్కి అప్గ్రేడ్ చేసిన తర్వాత SP125 చూడడానికి బ్యాక్ సైడ్ నుంచి అయితే బాగుంది. దాని తర్వాత 5 స్టెప్ అడ్జస్టబుల్ రేర్ సస్పెన్షన్ అయితే డ్యూయల్ సాక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారనమాట. దాంతో దీంట్లో డైమండ్ ఫ్రేమ్ చాసెస్ అయితే వస్తుందండి. అండ్ ఇదైతే మనకి ప్యానల్స్ కూడా చూసారు కదండి, మొత్తం బాడీ కలర్ అయితే వచ్చాయి, షైన్ బ్లాక్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఈ విషయానికి వచ్చేటప్పుడు మనకి మ్యాట్ బ్లాక్ అయితే వచ్చింది. ఇక్కడ ఎక్కువ గీతలు అయిపోతాయనే ఉద్దేశంతో షైన్ బ్లాక్ అయితే ఇవ్వలేదు, ప్రాక్టికల్గా ఉండేలా. దాని తర్వాత ఇది మన గ్రాబ్ హ్యాండిల్ అయితే చూసారు కదండి, గ్రాబ్ హ్యాండిల్ కూడా పట్టుకోవడానికి వీలుగా అయితే ఉంది, లగేజ్ కట్టడానికి కూడా బాగానే ఉంటుంది. ఇక రేర్ ప్రొఫైల్ విషయానికి వచ్చేటప్పుడు దీంట్లో లోపల ఇక్కడ హాలోజన్ ఇండికేటర్స్ అయితే ఇచ్చారు, LED tail light అయితే ఇచ్చారనమాట. ఇటు సైడ్ వచ్చేసరికైతే ఇది మనకి ఫ్యామిలీ బైక్, కమ్యూటర్ బైక్ కాబట్టి దీంట్లో అయితే శారీ గడ్డ అలాగే లేడీ ఫుట్ స్టెప్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడ మనకి చైన్ కేస్ అయితే చూడండి, ఫైబర్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఫైబర్ ఇచ్చినా మెటల్ ఇచ్చినా ఏది ఇచ్చినా ఇంకా ఫైబర్ కంటే మెటల్ అనేది మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. వర్షాకాలం బురద పట్టేసి తుప్పు పట్టేసిందంటే విరిగిపోతాయి అనమాట. ఇది ఫైబర్ అయితే బాగానే ఉంటుంది.
మనకి లో కాస్ట్లో కూడా వచ్చేస్తుంది. దాని తర్వాత ఇది ఫ్యామిలీ బైక్, కమ్యూటర్ బైక్ కాబట్టి ప్రతి వీడియోలో నేను అవేర్నెస్ కల్పిస్తున్నాను. లేడీస్ ఎవరైతే కూర్చుంటారో వాళ్ళ యొక్క చున్నీ కానీ ఆ పైట కానీ ఓపెన్ చైన్ అయితే వెళ్ళిపోయి చుట్టుకొని పడిపోయేటటువంటి సందర్భాలు మనం చూసాం ఇటీవల కాలంలో. ఇలా చైన్ కేసు ఇవ్వడం వల్ల అయితే బాగుంటుంది. దీంట్లో అయితే మనకి 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుందండి. 1 గేర్ డౌన్, 4 గేర్ అయితే అప్ అనమాట. హీల్ అండ్ టో షిఫ్ట్ రెండు ఇచ్చారు. Centre stand, side stand, side stand engine cut off sensor అయితే వచ్చింది. అండ్ ఇక్కడైతే మనకి సెల్ఫ్ మోటార్ ఎక్కడ ఉండదు. సెల్ఫ్ మోటార్ ఎక్కడ ఉంటుంది అంటే ఇక్కడ ఉంటుంది అనమాట. ఏసీజీ స్టార్టర్ అని చెప్పేసి అయితే అంటారు. సో అంటే ఆల్టర్నేటర్ ఏదైతే ఉంటుందో దానికైతే ఒక మోటార్ కనెక్ట్ చేసి ఉంటుంది. సో ఆ మోటార్ అయితే మనకి ఇంజిన్ స్టార్ట్ అయ్యేలా చేస్తుంది అనమాట. కాబట్టి మనకి సెల్ఫ్ చేసేటప్పుడు ఎటువంటి సౌండ్స్ అయితే ఉండవు. అడిషనల్ టార్క్ అవసరమైనప్పుడు కూడా ఆ మోటార్ నుంచే పవర్ తీసుకొని అయితే బండి కాస్త మూవ్ అయ్యేటటువంటి చిన్నపాటి హైబ్రిడ్, మైల్డ్ హైబ్రిడ్ టెక్నాలజీ అని కూడా అనుకోవచ్చు అనమాట దీన్ని. సో ఈ విధమైనటువంటి స్టార్టర్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, Honda SP125లో టోటల్ 5 కలర్స్ అయితే ఉంటాయి. నేను తెచ్చింది పెర్ల్ ఇగ్నిస్ బ్లాక్ అనమాట.
పెర్ల్ ఇగ్నిస్ బ్లాక్ అనేది దీంట్లో చాలా బాగుంటుందండి. రెడ్ సిల్వర్ కాంబినేషన్ లో గ్రాఫిక్స్ అయితే వస్తాయి బ్లాక్ మీద. దాని తర్వాత మ్యాట్ మార్వెల్ బ్లూ మెటాలిక్, ఇదైతే డార్క్ బ్లూ కలర్ అయితే వస్తుంది. సియాన్ సిల్వర్ కలర్ గ్రాఫిక్స్ అయితే ఉంటాయి బండి మీద. ఇక మూడవదిగా పెర్ల్ సైరన్ బ్లూ అండి, లైట్ బ్లూ కలర్ అయితే వస్తుంది. ఇక నాలుగవదిగా మ్యాట్ యాక్సిస్ గ్రే మెటాలిక్, ఇది ఒకసారి కొనుక్కున్నారంటే 10 సంవత్సరాలైనా కడిగిస్తే బండి సేమ్ కొత్త బండి లాగానే ఉంటుంది. దాని తర్వాత ఇంపీరియల్ రెడ్ మెటాలిక్ కలర్ అండి, రెడ్ కలర్ అనమాట. ఈ కలర్ ఎవరికి నచ్చదు చెప్పండి. మీ ఫేవరెట్ కలర్ ఏంటో కింద కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి. నాకైతే పెర్ల్ ఇగ్నిస్ బ్లాక్ అయితే నచ్చిందండి.
ఇక SP125 driving ergonomics అయితే ఒకసారి చూద్దాం. సో ఈ బండి నేను 5'9 హైట్ ఉంటాను, ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. అండ్ ఈ సీట్ అయితే మనకి మరీ స్లీక్ ఉండదండి, కాస్త వెడల్పుగానే ఉంటుంది. కాబట్టి 790 mm సీట్ హైట్ ఉన్నప్పుడు కూడా రెండు కాళ్ళు పూర్తి స్థాయిలో 5'9 హైట్ ఉన్నటువంటి నాకైతే పూర్తి స్థాయిలో అందకపోయినా పర్లేదు, బాగానే మేనేజ్ చేసుకోవచ్చు అనమాట. 790 mm సీట్ హైట్ ఉంటుంది. అలాగే ఎటువంటి టెర్రన్స్ నుంచి ఈజీగా తిరగలిగేటట్టు 160 mm గ్రౌండ్ క్లియరెన్స్ అయితే ఉంటుంది. 116 కేజీలకి ఎర్బ్ వెయిట్ ఉండడం వల్ల మనం ఈజీగా ముందుకు వెనక్కి ఈ బండి అయితే మేనేవర్ చేసుకోవచ్చండి. అట్ ఎనీ కాస్ట్ మనం ఈ బండి ఎక్కి కూర్చుంటే ఏ విధంగా ఉందనేది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
లావుగా ఉన్నవారు కానీ సన్నంగా ఉండేవారు కానీ ఎటువంటి వారికైనా సరే ఈ బండి కూర్చుంటే పర్ఫెక్ట్ పోస్చర్ అయితే ఇస్తుందన్నమాట. అండ్ ఈ బైక్ అయితే మనకి 11 లీటర్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే వస్తుందండి. అండ్ ఆన్ అండ్ యావరేజ్ మనకి 63-65 మైలేజ్ అయితే ఈజీగా ఇచ్చేస్తుంది. మీ దగ్గర SP125 ఉంటే ఎంత మైలేజ్ వస్తుంది కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇంజిన్లో ఎటువంటి చేంజెస్ చేయలేదు. సక్సెస్ఫుల్ ఇంజిన్స్ ఎప్పుడు కూడా చేంజ్ చేయకుండా ఉంటారనమాట మ్యాక్సిమము. కాబట్టి మనకి మైలేజ్ విషయంలో కూడా సేమే ఉంటుందండి. వెయిట్ కూడా పెద్ద మారలేదు, ఎర్గోనమిక్స్ కూడా ఏం మారలేదండి. డ్రైవింగ్ పొజిషన్ కూడా బాగానే ఉంటుంది. ఇక హ్యాండిల్ బార్ తీసుకుంటే regular commuter plus street fighter handle bar mix అయ్యి అయితే ఉంటుంది. మనం ఎటువంటి గల్లీలోనే సరే చక్కర్లు కొట్టచ్చు. దాని తర్వాత ఇక క్లచ్ లేవర్ అయితే ఒకసారి చూడండి, చాలా లైట్ అయితే ఉంటుందన్నమాట. సో క్లచ్ స్విచ్కి వీటన్నిటికీ వాటర్ వెళ్ళిపోయి ఫెయిల్ అయిపోకుండా ఇక్కడైతే మనకి ప్లాస్టిక్ క్యాప్ అయితే ఇచ్చారు. గ్రీజ్ కూడా ఫెయిల్ అవ్వదు అనమాట అంత వేగము. దాని తర్వాత అయితే ఇదిగోండి ఇక్కడైతే మనకి గాడి ఇచ్చారు. ఇరిగిపోయినా సరే సగం వరకు ఇక్కడ వరకు అయితే ఇరిగిపోతుంది, మిగతా మొక్కతో మనం ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు. హ్యాండ్ గ్రిప్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి, గ్రిప్పిగా అయితే ఉన్నాయండి పట్టుకోవడానికి. దాని తర్వాత బార్ అండ్ వెయిట్స్ అయితే ఇచ్చారు. దాని తర్వాత ఇక్కడైతే స్విచ్ గేర్ అండి, ఇది కొత్త స్విచ్ గేర్ అనమాట. 2025 అప్గ్రేడ్ అయినటువంటి SP125 యొక్క స్విచ్ గేర్ అయితే మారిపోయింది. So head light high beam low beam passing switch అయితే ఇక్కడ ఇంటిగ్రేట్ అవుతుంది. దాని తర్వాత ఇక్కడ తీసుకున్నట్టయితే నావిగేషన్ స్విచెస్ అయితే ఇచ్చారు కదా, వీటికి సంబంధించి అయితే చెప్తాను. ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ చెప్పేటప్పుడు. దాని టర్న్ ఇండికేటర్ స్విచ్ అయితే వచ్చింది. దాని తర్వాత హార్న్ అయితే ఇటు సైడ్ ఇచ్చారు. ఇటు సైడ్ అయితే చూడండి, ఇక్కడైతే మనకి కిక్ అండ్ సెల్ఫ్ స్టార్ట్ కూడా వచ్చింది కదా. ఆ సెల్ఫ్ స్టార్ట్ స్విచ్తో పాటు auto stop start system switch కూడా ఇంటిగ్రేట్ అయ్యి అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇలా ఉంటే ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ ఆన్లో ఉంటుంది. మనం ఇంజిన్ క్రాంక్ చేయాలంటే ఇది ట్యాప్ చేసామంటే ఇంజిన్ క్రాంక్ అయితే అవుతుందన్నమాట. మనకి సైలెంట్ స్టార్ట్ అయితే అవుతుంది. సో సెల్ఫ్ మోటార్ లేదు కాబట్టి ఆ సౌండ్ అయితే రాదనమాట. సైలెంట్ స్టార్ట్ అయితే అవుతుంది. ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ ఆన్లో అయితే ఉంది. ఇది స్టాప్ చేసామంటే ఇంజిన్ కిల్ స్విచ్ కాదండి ఇది. ఇక్కడ ఆటో స్టాప్ స్టార్ట్ సిస్టమ్ మాత్రం ఆఫ్ అవుతుంది అనమాట ఇది. ఇక Honda SP125 యొక్క కీ అయితే ఈ విధంగా ఉందన్నమాట. దాని తర్వాత ఇక్కడ మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ అయితే చూసారు కదండి. ఇప్పుడైతే ప్రతి బండికి కూడా మొబైల్ ఛార్జింగ్ పోర్ట్ అయితే మ్యాండేటరీ అయిపోయింది. ఇది కూడా సేఫ్టీ పరంగానే. దాని తర్వాత అంటే ఈవెన్ 100cc 110cc బండికి కూడా మ్యాండేటరీ అనమాట మొబైల్ ఛార్జింగ్ పోర్టు. ఇక్కడ వాటర్ ప్రూఫ్ కవర్ కూడా ఇచ్చారు దానికి. ఇగ్నిషన్ అయితే ఆన్ చేశానండి. ఆన్ చేసిన తర్వాత హోండా లోగో అయితే వచ్చింది. దాని తర్వాత క్లస్టర్ అయితే ఆన్ అయింది. కలర్ TFT అయితే ఇచ్చారనమాట. 2025 వేరియంట్లో మనకి కలర్ TFTకి అయితే అప్గ్రేడ్ అయింది Honda SP125. ఇదైతే మనకి 5 ఇంచ్ కలర్ TFT ఇచ్చారన్నట్టుగా కంపెనీ అయితే క్లెయిమ్ చేసింది. దాని తర్వాత న్యూట్రల్ లైట్ అయితే ఉంది. ఇక్కడ ఒక సెన్సార్ అయితే కనిపిస్తుంది కదా. ఈ సెన్సార్ ఏం చేస్తుంది అంటే నైట్ అయ్యిందంటే నైట్కి తగ్గ డిస్ప్లే, డే అయ్యిందంటే డేకి తగ్గ డిస్ప్లే అయితే చూపిస్తుంది అనమాట. ఇక్కడైతే మనకి ఇక్కడ నావిగేషన్ స్విచ్చెస్ అయితే ఉన్నాయి చూసారు కదా. సో దీంతో అయితే మనం ఇక్కడ ఉండేటటువంటి ఇవన్నీ కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. దానికంటే ముందు అయితే ఇక్కడ ఎక్కువ ఇండికేటర్ అయితే ఉంది. మనం ఎక్కువలో వెళ్ళేటప్పుడే మంచి మైలేజ్ వస్తుంది అనమాట. మనం వెళ్ళే స్పీడ్ని బట్టి ఇక్కడ ఎక్కువ ఇండికేటర్ అయితే బ్లింక్ అవుతూ ఉంటుంది. గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంది. స్పీడోమీటర్ డిజిటల్లోనే అయితే ఉంది. RPM metre కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. డిజిటల్ ఫ్యూయల్ గేజ్ అయితే వచ్చింది. దాని తర్వాత టోటల్ ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. టైం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. మనకి ట్రిప్ ఏ ట్రిప్ బి ఇవన్నీ కూడా మనకి ఇక్కడ మారుతూ ఉంటాయి. యావరేజ్ స్పీడ్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ట్రిప్ బి అయితే వచ్చింది, ట్రిప్ ఏ అయితే వచ్చింది. యావరేజ్ కిలోమీటర్ పర్ లీటర్ అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది 80 kmpl అన్నట్టు అదనమాట. ఇక్కడ మనం ఇంకా ఆప్షన్స్ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇక్కడ నావిగేషన్ స్విచ్చెస్ అయితే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మనం ఇది ట్యాప్ చేసాం అనుకోండి సైడ్, ఇక్కడైతే మనకి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి చూడండి. ఫ్యూయల్ ఇండికేషను, దాని తర్వాత రేంజింగ్ ఎంత దూరం వెళ్తుంది బండిలో ఉన్నటువంటి ఫ్యూయల్తో బండి రన్నింగ్లో అయితే మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇది ఓకేనా గైస్. ఇప్పుడైతే ఇక్కడ చూడండి నావిగేషన్ స్విచ్చెస్.
4 నావిగేషన్ స్విచెస్లో రైట్ సైడ్ యారో ట్యాప్ చేసామనేసి అంటే మెయిన్ మెనూలోనికి అయితే వెళ్తామండి.
ఇది ఎలా ఆపరేట్ చేసుకోవడం ఇదంతా కూడా మీకు డీటెయిల్డ్గా అయితే షోరూంలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని తర్వాత అయితే ఇక్కడ డిస్ప్లే అని చెప్పేసి అయితే ఉంది కదా, డిస్ప్లే కూడా మనం అయితే ఆ డిస్ప్లే టైపు మార్చుకోవచ్చు అనమాట. బారు సింపుల్ అని చెప్పేసి, అంటే మనకి ఇక్కడ RPM metre కనిపించేలా ఉండేటట్టు బార్ వస్తుంది. సింపుల్ అయితే RPM metre కనిపించదు అనమాట. సో మనం ఇలా బ్యాక్కి వెళ్ళాం అనుకోండి, మనకి ఇక్కడ RPM metre అయితే కనిపించట్లేదు కదా. ఇలా చాలా సెట్టింగ్స్ అయితే దీంట్లో లోపల ఉంటాయి. దాని తర్వాత జనరల్ సెట్టింగ్స్, సర్వీస్లో కూడా మనం మెయింటెనెన్స్ ఎన్ని కిలోమీటర్లకు సర్వీస్ చేయాలి, ఎన్ని నెలలకు సర్వీస్ చేయాలి, ఇది పెట్టుకున్నాం అనుకోండి ఆ టైంకి అయితే మనకి సర్వీస్ రిమైండర్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో లోపల డే టు టైం అయితే వస్తుంది కదా. దాని తర్వాత జనరల్ అని ఉంది కదండి, ఈ జనరల్లోకి వెళ్ళామంటే ఇక్కడ లాస్ట్లో బ్లూటూత్ పెయిరింగ్ రీసెట్ అని చెప్పేసి అయితే ఉంది కదా, ఇక్కడ బ్లూటూత్ కనెక్టివిటీ అయితే ఉంటుంది. హోండా యాప్తో కనుక మనం దీన్ని కనెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్నట్టుగా మనకైతే నియర్ బై ఎక్కడ బండి పార్కింగ్ స్టేషన్స్ ఉన్నాయి, లేదనేసి అంటే నియర్ బై హోటల్స్ ఏమున్నాయి, ఇదంతా కూడా అయితే మనకు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే టర్న్ బై టర్న్ నావిగేషన్ అక్కడికైతే మనకు గైడ్ చేస్తూ ఉంటుంది అనమాట. దాని తర్వాత కాల్ రిసీవ్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడైతే మనకి వెదర్ అప్డేట్స్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇలా అయితే ఇక్కడ డిస్ప్లేలో మనకు అన్నీ కనిపించేస్తూ ఉంటాయి. దాని తర్వాత బ్రైట్నెస్, ఈ బ్రైట్నెస్ అయితే మనం ఆటోలో పెట్టుకున్నాం అనుకోండి ఆటోమేటిక్గా మారిపోతుంటుంది. మాన్యువల్లో పెట్టుకున్నాం అనేసి అంటే ఇక్కడ మనం ఎంత కావాలంటే అంత బ్రైట్నెస్ అయితే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ థీమ్ ఉంది కదా, theme night mode, day mode. ఆటోలో పెట్టుకున్నంటే నైట్ అయితే డార్క్ అయిపోతుంది అనమాట. సో డార్క్ మోడ్ పెట్టామనుకోండి డిస్ప్లే అంతా కూడా ఈ విధంగా డార్క్ అయితే కనిపిస్తుంది అనమాట. ఇలాంటి ఫీచర్స్ చాలా అప్గ్రేషన్ అయితే చేశారు. మీరు కళ్ళు మూసుకుని అయితే ఈ బండి తీసుకోవచ్చండి. ఇక 2025 Honda SP125 యొక్క ప్రైస్ ఎంతంటే 1,24,660 రూపాయలు అయితే ఉంటుందన్నమాట. పూర్తి వివరాల కోసం రాజమండ్రి విఎల్పురంలో ఆర్టీసీ కాంప్లెక్స్ పక్కన ఉన్నటువంటి my Honda showroom అయితే విజిట్ చేయండి. షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదా, షోరూమ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇవి. షోరూమ్కి అయితే కాంటాక్ట్ చేయండి పూర్తి వివరాల కోసం, అలాగే SP125 యొక్క టెస్ట్ రైడ్ కోసం. సో Honda SP125 యొక్క పూర్తి ఫీచర్స్ మీకు ఎలా అనిపించే కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ ఫీచర్స్ అన్నింటిలో మీకు ఏ ఫీచర్ నచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. నాకైతే మాత్రం మొబైల్ కనెక్టివిటీ ఇచ్చిన తర్వాత ఉండే డిస్ప్లే, ఆ డిస్ప్లే క్వాలిటీ, కలర్ TFT ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts Automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.